నెల నెల వెన్నెల ఖమ్మం నగరంలో పరిచయం లేని వాళ్ళు ఉండరు. అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ ఎంతో చరిత్ర కలిగినటువంటి కళా పరిషత్తు, ప్రజానాట్య మండలి 3 సంస్థలు కలిసి నిర్వహిస్తూ ఉన్నది. 8వ వార్షికోత్సవ సందర్భంగా ఆగస్టు 7, 8, 9, 10 తేదీల్లో 9 నాటికలు వివిధ జిల్లాల నుంచి ఆతిథ్యానికి రాబోతా ఉన్నాయి. ఈ ఆతిథ్యాన్ని గొప్ప విషయం ఏంటంటే మా ఖమ్మం పార్లమెంటు సభ్యులు రామ్ సహాయం రఘురామరెడ్డి గారు ఇస్తూ ఉన్నారు. మొత్తం వచ్చేటువంటి కళాకారులు సుమారు 150 మంది కళాకారులు, ఓ 25 మంది కార్యకర్తలు, ఇతరత్ర టెక్నీషియన్స్ అందరికి కూడా 4 రోజుల పాటు స్వామి రమేష్ గారి ద్వారా మీరు సంపాదిస్తే ఖచ్చితంగా నేను ఉండి చేస్తాను అని చెప్పి అద్భుతమైనటువంటి భోజనం కానీ టిఫిన్స్ కానీ అక్కడ ఇక్కడే కాదు, మొత్తం ఆడియన్స్ ప్రతిరోజు దాదాపు 7-8 మంది భక్తరామదాస్ కళాక్షేత్రానికి వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా టీ స్నాక్స్ కూడా ఏర్పాటు చేసి ఖమ్మం జిల్లా ఆతిథ్యం అంటే వచ్చినటువంటి ప్రతి టీము కూడా చాలా గొప్పగా ఉందని చెప్పుకునే విధంగా వారు ఇస్తూ ఉన్నారు. స్వామి రమేష్ గారికి, అదేవిధంగా మా పార్లమెంటు సభ్యులు వారికి ప్రత్యేక ధన్యవాదాలు కళా సంఘాల తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాం.
త్రివేణి సంగమంలో మునిగితే పుణ్యం వస్తుందని హిందువులందరికీ ఒక ప్రగాఢమైన నమ్మకం. ఇప్పుడే చెప్పాడు సుబ్రహ్మణ్య కుమార్, 3 సంస్థల త్రివేణి సంఘమే ఈరోజు నెల నెల వెన్నెల అని, నెల నెల వెన్నెల అని. ఎందుకంటే తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకని రఘురాముడు రామసహాయం రఘురామరెడ్డి గారు అడగటం మనం ఏమన్నా సంకోచిస్తాం, కానీ విను వెంటనే ఏది అడిగినా తనకు మించిందని సరే ముందనే ఆయన చేస్తాడు. ఇచ్చిందంటే మడమ తిప్పడానికి అటువంటి కుటుంబం నుంచి వచ్చిన నేపథ్యం గల రామసహాయం రఘురామరెడ్డి గారు ఈరోజు చెప్పాను, సార్ ఈ కళా పరిషత్తు మా చిన్నప్పుడు ఒక పెద్ద కోరిక ఉండే మాకు, దాంట్లో చూడాలి నాటిక అనేది. అటువంటిది చాలామంది దాన్ని వెనక్కి వెళ్ళిపోయారు. కానీ యూత్ వచ్చి దాన్ని 3 సంస్థలని తీసుకొచ్చి నెల నెల వెన్నెలను పెట్టారు, వెన్నెల కురిపిస్తారు ఖమ్మానికి. కాబట్టి మనం ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా చేద్దామని చెప్పారు. అనుకున్న ప్రకారమే వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ అభిష్టానం మేరకు ఎటువంటి సౌకర్యాలు కావాలని కల్పించడంలో సఫలీకృతులైన రామసహాయం రఘురామరెడ్డి గారు. ఎందుకంటే ఆయన ఒక పెద్ద ఎంపీ హోదాలో ఉన్నా సరే మన ప్రజలు, మన వాళ్ళు, మన వాళ్ళు అని వాళ్ళకి ఎక్కువ. ఆయన ఇంటి పేరు కూడా రామ సహాయం రఘురామరెడ్డి, త్రిపులార్ అనమాట. రామ్ రామ్ రామ్, భక్త రామదాసు అడుగుడిన ఈ నేల నేలకొండపల్లి, భక్త మనకి రాముడు పక్కనే ఉన్నాడు. అటువంటి ఆ నేపథ్యంలో ఉన్న రాము, మన రాముడు ఉన్న ఈ నడివిడిన మన ఖమ్మం జిల్లాలో ఈ నెల నెల వెళ్ళన ఇట్లనే వెన్నెల కురుస్తుండాలి, ఎప్పుడూ చీకట్లో ఉండొద్దని మా కోరిక వీళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఎంతోమందికి చేయూతనిచ్చి ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తారు. మీరు ఎన్ని సంవత్సరాలు ఎంపీ గారు ఉన్నా ఎన్ని సంవత్సరాలు మీకు ఎట్టి కూడా మీకు ఎటువంటి బాధ లేకుండా మీకు ఏది కావాలన్నా ఇప్పించడంలో ఇవ్వడంలో సందేహం లేదు. Very very thanks to one and all. Thank you.